హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అరుణాచలం వెళ్ళాం మేము. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్ చీమైనా కుట్టదు అంటారు కదా, అలానే మాకు శివుడు పిలుపునిచ్చాడు రమ్మని, మేము వెళ్ళాము. చాలా బాగా దర్శనం జరిగింది. మేమైతే టూ టైమ్స్ దర్శనం చేసుకున్నాము. అక్కడ త్రయోదశి రోజు మాత్రమే నందికి అభిషేకం చేస్తారంట. అది మాకు చూసే అదృష్టం దక్కింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
వీడియో లెంతీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
అది మేమైతే చూడగలిగాము.
నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.
దర్శనం చాలా బాగా జరిగింది. ఆ తర్వాత దర్శనం అయిపోయి బయటకు వచ్చాక భరతనాట్యం చేశారు చాలామంది. కనులకి ఆసక్తికరంగా అనిపించింది, అంత బాగా చేశారు. అచ్చమా శివుడు పార్వతి దిగి వచ్చినట్టే అనిపించింది ఆ భరతనాట్యం చూస్తూ ఉంటే. నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత తెలివైన వాడివైనా, ఎంత డబ్బున్నా సరే అరుణాచలంలోకి ప్రవేశించాలంటే ఆ శివుడి ఆజ్ఞ ఉండాల్సిందే. పద్నాలుగు కిలోమీటర్ల దూరం, ఎనిమిది లింగాల ప్రయాణం, నాలుగు గంటల సమయం, ఒకటే ప్రదక్షిణం, గిరి ప్రదక్షిణం. అక్కడ ప్రదక్షిణం చేస్తే దానివల్ల వచ్చే ఫలితం చెప్పడం సాధ్యం కాదు అంటారు. అరుణాచలంలో ప్రవేశించడం ఒక ఎత్తు అయితే ప్రదక్షిణం చేయడం జీవితంలో మహాద్భుతం, మహాభాగ్యం అంటారు. గుడిలో దర్శనం అయిపోయాక మేము సిక్స్కి గిరి ప్రదక్షిణం స్టార్ట్ చేసాము. బయట మనం ఎంత ప్రయత్నించినా సరే ఆ శివుడి ఆజ్ఞ లేనిదే మనం అరుణాచలంలో అడుగు కూడా పెట్టలేము. రాజగోపురం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే వెలిగించేసాము. ఆ తర్వాత మేము గిరి ప్రదక్షిణం మొదలు పెట్టాము. మాకైతే ఫోర్ అవర్స్ అన్నారు, త్రీ అవర్స్ అన్నారు, కానీ సిక్స్ అవర్స్ పెట్టింది. మధ్యలో అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. గిరి ప్రదక్షిణం అయి మధ్యలో మోక్ష మార్గం ఉంటుంది కదా, ఆ మోక్ష మార్గంకి వెళ్ళాము. అక్కడ వర్షం పడుతుంది ఆ టైంలో, అయినా కూడా జనాలు వస్తూనే ఉన్నారు. చాలా లావుగా ఉన్న వాళ్ళైనా సరే బయటకు వస్తారు, అలాంటి భయం ఏమీ ఉండదు. ఆ మోక్ష మార్గంలో నుంచి బయటికి వస్తే మనకి మోక్షం లభిస్తుంది అంటారు. ఒకసారి మనము అరుణాచల శివ అన్నామంటే ఆ దేవుడు మన బాధలన్నీ విని మన కష్టాలన్నీ తొలగిపోయి మనకి మంచి జీవితం ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్య మధ్యలో కూర్చుంటూ టైంపాస్ చేస్తూ తింటూ అటు ఇటు తిరుగుతూ వెళ్ళాము. అయితే కాళ్ళ నొప్పులు అయితే బాగా వచ్చేసాయి. వీడియో చివరి వరకు చూడండి, మీకు వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you friend. ప్రదక్షిణ చేసే టైంలో అక్కడ టెంపుల్స్ చాలా ఉంటాయి, అన్నీ దర్శించుకొని వచ్చేసాము.